జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
ఈ వీడియోలో ముందుగా మనం తెలుసుకోబోయే రాశి మిథున రాశి. ఈ మిథున రాశి కలిగినటువంటి వారిలో స్త్రీ పురుషులలో, యువత యువకుల, ప్రేమికులలో ఈ మార్చి మాసమైనటువంటి మూడో నెల ప్రేమకు సంబంధించిన కొన్ని ఫలితాలు, ప్రేమికులకు జరిగేటటువంటి కొన్ని విషయాలు, విశ్లేషణలు, ఏ ఏ అంశాలలో ఎటువంటి నిర్ణయాలు తీసుకోవాలి, తర్వాత ప్రేమకు సంబంధించి ప్రేమను వివాహం వరకు తీసుకెళ్లేటటువంటి అంశాలు, కొన్ని వివాహేతర సంబంధాల గురించి ఎలా ఉంటాయి, పూర్తిగా ఈ మాసకాల ఫలితాలు ఏ విధంగా ఉంటాయనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను వివరణ తెలియపరుస్తాను. ముందుగా ప్రేమికులలో ప్రేమని తెలియపరిచే అంశం గురించి, ప్రేమికులు ప్రేమించుకున్నటువంటి అంశాన్ని పెద్దవాళ్ళకి తెలియపరిచేటటువంటి ఈ రెండు విషయాల గురించి ఏ విధంగా ఉంటుంది అనే దాని గురించి పరిశీలించినట్టయితే, ఈ మార్చి మాసమైనటువంటి మూడో నెల మీరు ప్రేమించినటువంటి విషయాన్ని మీరు ప్రేమించిన వ్యక్తికి తెలియపరచుకోవటము ఈ సమయకాలం మీకు అనుకూలంగా ఉంటుంది. కాబట్టి దాని గురించి మీరు పదే పదే సఫర్ అయ్యే అంశం లేకోకుండా ఉన్న విషయాన్ని తెలియపరచుకోండి. అది 10వ తారీఖు దాటిన తర్వాత దాని వలన మీరు ఆశించినటువంటి ఫలితం కూడా మీకు తప్పకుండా అందుతుంది. అలాగే మీ ప్రేమని పెద్దవాళ్ళకి తెలియపరిచే అంశం మాత్రము ఈ సమయకాలం మీకు అనుకున్నంత ఫలితం రాదు కనుక త్వరపడి పెద్దవాళ్ళకి తెలియపరిచేటటువంటి సమయము ఈ మాసకాలం కాదు. దానికని కొంతవరకు వెయిట్ చేయటము, పెద్దలకు తెలియపరచాలనుకున్న అంశం కాస్త ఆగటము ఈ సమయకాలం మంచిది. అదేవిధంగా కొంతమంది దూరమైనటువంటి వారు తిరిగి కలుస్తారా లేదా, తర్వాత ఒకప్పుడు ప్రేమికులుగా ఉండి విడిపోయినటువంటి వారు ఈ సమయకాలంలో తిరిగి కలిసేటువంటి అవకాశం ఏ విధంగా ఉంటుంది, ఏదైతే ప్రేమాభిమానంగా ఉండి విడిపోయినటువంటి వ్యక్తులు ఉన్నారో వారు ఈ సమయకాలంలో తిరిగి కలవటానికి చేసేటటువంటి కొన్ని ప్రయత్నాలు తప్పకుండా ఫలిస్తాయి. దాని వలన విడిపోయినటువంటి వారు కొన్ని మెసేజ్ల ద్వారాగో, ఫోన్ కాల్స్ ద్వారాగో, మధ్య వ్యక్తుల ద్వారాగో వారి యొక్క యోగక్షేమాల గురించి కానీ, తిరిగి వారితో మాట్లాడాలన్న అంశం గురించి కానీ తప్పకుండా ఒకటయ్యేటటువంటి పరిస్థితులు కూడా ఈ సమయకాలంలో జరుగుతుంది. దానికని విడిపోయినటువంటి వారు తిరిగి కలుసుకునే అంశం కూడా తప్పకుండా ఈ సమయకాలంలో ఫలిస్తుందని చెప్పవచ్చు. అదే మాదిరిగా పెద్దవాళ్ళ నుండి ప్రేమికులకి మధ్యకాలంలో ఏమైనా సమస్యలు ఏర్పడతాయా అంటే ఈ పరిస్థితిని గురించి మనం పరిశీలించినట్టయితే కుటుంబీకుల నుంచి వీరి వీరి ప్రేమని అనుకూలంగా ఒప్పుకోలేకపోవటము, వారి ప్రేమకు సంబంధించి కొన్ని కండిషన్లు ఇబ్బందులు పెట్టడము, ఇరువురిని విడదీసేటటువంటి ప్రయత్నాలు కుటుంబంలో కొంతమంది వ్యక్తులు చేయటము, దాని వలన వేరే సంబంధాలు, వేరే పెళ్ళిళ్ళు, ఇటువంటి తరహా సంబంధించిన పనులు ముడిపడేటటువంటి అవకాశాలు ఈ సమయకాలంలో ఈ రాశి కలిగిన వారికి జరుగుతాయి. అందులో కూడా కొంత తెలివిగా జాగ్రత్తగా వర్తించటం మంచిది. అదే మాదిరిగా కొంతమంది ప్రేమని విఫలం చేయటానికి, ప్రేమించుకున్నటువంటి దూరం చేయటానికి మధ్య వ్యక్తులుగా, స్నేహితులుగా కానీ, కుటుంబంలో పెద్దవాళ్ళ నుండి కానీ, కుటుంబీకులు కొంతమంది వ్యక్తుల నుండి కానీ కొన్ని అబ్జెక్షన్లు ఎదురవ్వటము, లేదంటే కొంతమంది స్నేహంగా ఉండి వారిని విడగొట్టి వీరు కలుపుకోవటానికి చేసే కొన్ని ప్రయత్నాలు అవ్వచ్చు. కొంతమంది కావాలని చెప్పుడు మాటలు చెప్పి ఒకరొకరిని విడదీయటానికి కొన్ని లేనిపోయినటువంటి మోసపూరితమైనటువంటి కొన్ని అబద్ధాల వలన కూడా ప్రేమికతల మధ్య వ్యతిరేకతలు రావచ్చు. వాటికి కూడా ఈ సమయకాలం ఆస్కారం ఉంది కాబట్టి అందులో కూడా కాస్త జాగ్రత్తగా నడుచుకోవడం మంచిది. ఇక ఈ రాశి కలిగినటువంటి వారిలో కొన్ని వివాహేతర సంబంధాల వలన, తర్వాత కొన్ని అక్రమ సంబంధ బంధాల వలన, కొన్ని చెడు ప్రభావాల వలన కొన్ని విపత్తులు పడుతున్నటువంటి వారు, అంటే కొంతమంది పెళ్ళిళ్ళు జరిగి కుటుంబాలు ఉన్నప్పటికీ కొన్ని పరిచయాల వలన, అది బంధుమిత్రులు కానీ బతుకుదెరువులో కానీ, కొంతమంది ఉద్యోగాల దగ్గర ఎవరినైతే నమ్మి కొన్ని పరిచయాలు ఏర్పరచుకుంటారో ఆ పరిచయాల్లో వారు మధ్యలో మోసం చేసి వదిలేయటం వలన, లేదంటే కుటుంబ పరిస్థితుల వలన విడిచిపెట్టడం వలన, వారిని నమ్మి కూడా కొన్ని పరిచయ సంబంధాలు ఏర్పరచుకున్నప్పటికీ వీరు దూరం చేయటం వలన ఏదైతే బాధపడుతున్నటువంటి వారు ఉన్నారో, కొన్ని వివాహేతర సంబంధాల వలన కూడా నలుగురిలో నవ్వులు పాలయ్యి సమాజంలో పేరు ప్రఖ్యాతలు పోగొట్టుకొని, అయినప్పటికీ వారి గురించి ఆలోచిస్తున్నప్పటికీ వారి అనుకూలతలో రాకుండా పదే పదే వారి బాధ పెడుతున్నటువంటి అంశాలు ఏదైతే జరుగుతూ ఉన్నాయో, ఈ తరహా సంబంధించి నమ్మించి నమ్మక ద్రోహం చేసి మోసం చేసినటువంటి కొన్ని బంధాల వలన ఇబ్బంది పడుతున్నటువంటి స్త్రీలలో కానీ పురుషులలో కానీ వీరికి ముఖ్యంగా వారికి వేరే కొంతమంది వ్యక్తుల వలన, స్నేహితులు సన్నిహితుల వలన, కుటుంబ పెద్దల వలన, వేరే కొన్ని పరిచయాల వలన ఈ తరహా కొన్ని వివాహేతర సంబంధాల సమస్యలు ఎదురయ్యే అవకాశాలు మాత్రం తప్పకుండా ఈ సమయకాలంలో ఉన్నాయి.
వాటి నుంచి మీరు ఏ విధంగా బయటపడాలో తెలియని పరిస్థితులు కూడా ఈ సమయకాలంలో ఎదురుపడతాయి. మరి కొంతమంది కుటుంబంలో పెద్దలు కానీ ప్రేమించినటువంటి వ్యక్తులలో ఒక్కొక్కరిని విడతీస్తున్నారంటే వారి మీద కొన్ని చెడు ప్రయోగాలు జరిగినప్పుడు కావాలని కొన్ని వశీకరణ పూజలు, మరుగుమందు పెట్టి లేనిపోయిన విధంగా ఒకరికొకరికి సంబంధం లేకుండా కుటుంబీకులకి, తల్లిదండ్రులకి, పిల్లలకి, ప్రేమికులకి సంబంధం లేకుండా చేసే కొన్ని చెడు ప్రభావాల వలన కూడా ఎవరికి వారు యమునా తీరు విడిపోయే పరిస్థితులు కూడా జరుగుతూ ఉంటాయి. ఈ తరహా ఏదైనా సమస్యల వలన మీరు బాధించబడుతున్న సంఘటన ఉన్నా ఆ సమస్య నుంచి ఎలా బయటపడాలో మీకు అర్థం కాకపోయినా తప్పకుండా మీరు కింద కనబడుతున్న నెంబర్ని సంప్రదించగలిగినట్టుగైతే 100కి 100% మీ సమస్యను 11 రోజుల్లో పూర్తిగా పరిష్కరించబడుతుంది. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుకులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యూఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతుంది, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.